Twenty one like, thank you. Hi sister, good evening. Good evening అండి. ఎలా ఉంది నెల్లూరు? చాలా రోజులకి వచ్చారు లైవ్కి. నేను కూడా మీ లైవ్ మిస్ అవుతున్నానండి, రాలేకపోతున్నాను. నోటిఫికేషన్ రావట్లేదు. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా? సో చాలా బాగుందండి శారీ. ప్రైస్ మీకు జస్ట్ లైవ్లో బుక్ చేసుకుంటే five double nine, after live అయితే మీకు సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సేమ్ అదే ప్యాటర్న్లో ఇది కొంచెం క్వాలిటీ హై క్వాలిటీలో వచ్చేస్తుంది ఈ శారీ అయితే. Beautiful sari. So two pieces ఏం అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకోండి. శారీ ప్రైస్ మీకు six double nine free shipping అండి. Six double nine free shipping. కావాలి అనుకుంటే screen shot. Only six double nine free shipping అండి. నచ్చిన వారు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. బ్యూటిఫుల్ శారీ అండి, చాలా చాలా బాగుంది. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్. సో బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో, మంచి సీక్వెన్స్తో ఇచ్చేసాడు. చాలా చాలా బాగుంది చూడండి ఒక్కసారి. సో పింక్ కలర్ మనకి బార్డర్ ఏదైతే వస్తుందో సేమ్ అదే బ్లౌజ్ వచ్చేస్తుంది. కావాలి అనుకుంటే screen shot. Six double nine free shipping అండి. సెవెన్ ఫిఫ్టీ అలా సేల్ అవుతుంది. Only six double nine free shipping. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only six double nine free shipping అండి. నచ్చిన వారు స్క్రీన్ షాట్. శారీకి టజల్స్ కూడా వచ్చేస్తాయి మనకి ఇలాగా, ఇలా టజల్స్ వస్తాయండి. బ్యూటిఫుల్ బార్డర్ అయితే ఉంటుంది. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. బ్లౌజ్ అయితే మనకి ఎక్సలెంట్ ఇచ్చాడండి, చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా వీవింగ్తో వచ్చేసింది చూడండి. ఇదంతా కూడా మనకి వీవింగ్ తోటి బార్డర్ కూడా మంచి హైలైట్ ఇచ్చాడు. టజిల్స్ కూడా వచ్చేస్తాయి శారీకి. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Six double nine free shipping. ఈ శారీస్కి ఫుల్ డిమాండ్ ఉంది మల్లికా గారు, ఆల్ యూట్యూబ్ ఛానల్ ప్లాట్ఫామ్. అవునండి.
ఫుల్ డిమాండ్ ఉంది ఈ శారీస్కి. లైక్ ఇవ్వని వాళ్ళు ఉంటే ఇచ్చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. చాలా చాలా బాగుంది శారీ. మంచి ఆరెంజ్ కలర్కి pink colour border, pink colour blouse అయితే వచ్చేస్తుంది. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో లైక్స్ ఇవ్వని వాళ్ళు ఉంటే జస్ట్ డబుల్ ట్యాప్ చేసేసేయండి. కొత్త వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకేనా? Six double nine free shipping అండి ఈ శారీ. ఆరెంజ్ కలర్కి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. Six double nine free shipping. A P Telangana free shipping వచ్చేస్తుంది సిక్స్ డబల్ నైన్కి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పెంచేసేసేయండి. లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేసేసేయండి.
మీ దగ్గర హాస్పిటల్ చేతులు మీ దగ్గర హాస్పిటల్ చేతులు
ఇది చూడు మామయ్య.
ఆల్రెడీ వన్ ఎయిటీ వన్ వేసుకున్నాను.
ఓకే.